శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. అమ్మ చేతి నలుగు పిండి గణనాథ, నీవు అందంగా రూపుదిద్దే గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. తొలి పూజ చేసేము గణనాథ, మాకు తొలి వరం ఇయ్యవయ్య గణనాథ. తొలి పూజ చేసేము గణనాథ, నాకు తొలి వరం ఇయ్యవయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. అయ్యా శివుని ఖడ్గం చేసే గణనాథ, నీవు ఎదురులేని స్వామి వయ్య గణనాథ. అడవిలోన అయ్యా శివుని ఖడ్గం చేసే గణనాథ, నీవు ఎదురులేని స్వామి వయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. అడవిలోన పత్రి తెచ్చి గణనాథ, నీ పూజ చేద్దుమయ్య గణనాథ. అడవిలోన పత్రి తెచ్చి గణనాథ, నీ పూజ చేద్దుమయ్య గణనాథ. కుడుములో ఉండ్రాళ్ళు గణనాథ, నీవు ఆరగించు రావయ్య గణనాథ. కుడుములో ఉండ్రాళ్ళు గణనాథ, నీవు ఆరగించరావయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. సందమామ నవ్విందని గణనాథ, మరి అమ్మేమో శాపమిచ్చే గణనాథ. సందమామ నవ్విందని గణనాథ, మరి అమ్మేమో శాప శాపమిచ్చే గణనాథ. సవితి నాడు నిన్ను కొలిసి గణనాథ, మేము చంద్రుణ్ణి చూడమయ్య గణనాథ. సవితి నాడు నిన్ను కొలిసి గణనాథ, మేము చంద్రుణ్ణి చూడమయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శ్రీ గణేష్ మహారాజ్ కీ జై.